చరిత్ర ఉన్నంత వరకు తెలుగువారి గుండెల్లో ఉండే ఏకైక వ్యక్తి ఎన్టీఆర్ అని సీఎం చంద్రబాబు కొనియాడారు. వైఎస్ఆర్ జిల్లా మైదుకూరులో నందమూరి తారక రామారావు వర్ధంతి సభలో పాల్గొన్న ముఖ్యమంత్రి ఆయనకు నివాళులర్పించారు. పేదరికం పూర్తిగా నిర్మూలించాలనేది తారక రాముడి కలన్నారు. తెలుగుదేశం పార్టీ ఆ స్వప్నాన్ని సాకారం చేసి చూపుతుందన్నారు. రతనాల సీమ కావాలని ఆనాడే తెలుగు గంగ, హంద్రీనీవా, గాలేరు నగరి కాలువలు ప్రారంభించామన్న సీఎం గోదావరి, పెన్న, పోలవరం, బనకచర్ల అనుసంధానంతో రాయలసీమ రుణం తీర్చుకుంటామన్నారు. ఆర్థిక అసమానతలు లేని సమాజం కోసం నిరంతరం పనిచేస్తున్నట్లు సీఎం స్పష్టం చేశారు.
ప్రభుత్వం అంటే పాలకులు కాదు, సేవకులని చెప్పిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. రాజకీయాలు కొత్త రూపం ఇచ్చిన వ్యక్తి ఎన్టీఆర్. ఆ రోజులోనే 2 రూపాయల కేజీ బియ్యం, ఈ రోజు దేశమంతా కూడా ఫుడ్ సెక్యూరిటీగా మారే పరిస్థితికి వచ్చింది. ఆ రోజు ఆయన ఇచ్చిన పింఛను 35 రూపాయలు, ఈ రోజు 4000 రూపాయలు ఇస్తున్నామంటే అది తెలుగుదేశం పార్టీ చరిత్ర. పేదవాడు కూడా పక్కా ఇల్లుండాలి, గుడిసెలు కాదని చెప్పి పక్కా ఇళ్లకు నిర్మాణం చేశాడు. ఈ రోజు దేశం అంతా కూడా ఇళ్ల నిర్మాణం పెద్ద ఎత్తున చేసే పరిస్థితికి వచ్చారు. బీసీలు అంతవరకు రాజకీయ ప్రాతినిధ్యమే లేదు. ఈ రోజు ఈ మైదుకూరులో కూడా బీసీ గెలిచాడంటే అది ఎన్టీ రామారావు గారు వేసిన ఫౌండేషన్. 33% ఆడబిడ్డలకు చట్టసభల్లో రిజర్వేషన్లు వచ్చాయంటే దీనికి ఫౌండేషన్ వేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఆ రోజు తెలుగు గంగ, హంద్రీ నీవా, గాలేరు నగరి కాలువలు ప్రారంభించి రాయలసీమ రాళ్లసీమ కాదు, రతనాల సీమ కావాలని ఫౌండేషన్ వేసిన వ్యక్తి ఎన్టీఆర్. ఈ రోజు మీరు చూస్తే అన్ని ప్రాజెక్టులు మనం చేసిందంతా కూడా ఆయన కట్టినట్టువే. కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదు తమ్ముళ్ళు. 2 సంవత్సరాల్లో పోలవరం పూర్తి చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. పోలవరం బనకచర్ల వరకు అనుసంధానం చేయగలిగితే అది ఒక గేమ్ చేంజర్ గా తయారవుతుంది. రాయలసీమ రైతాంగం మీసం తిప్పి బతికే రోజు వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే చెప్తున్నా, భవిష్యత్తులో జీరో పావర్టీ, పేదరికం లేని సమాజం ఒక్క తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం. అది చేసి నిరూపిస్తాం.